మనకి ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
తెలుగుదేశం పార్టీ ప్రాబబ్లీ.
ఎందువల్ల అనుకున్నారు?
అక్కడ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అక్కడ ఏం లేదు, రాజధాని లేదు వాళ్ళకు, ఇంకా డెవలప్మెంట్స్ ఏం లేవని అక్కడ ప్రజలు అనుకుంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఇక్కడ హైటెక్ సిటీ ఇలాంటి IT తీసుకొచ్చాడు కాబట్టి అక్కడ ఉన్న ప్రజలు ప్రాబబ్లీ మళ్ళీ చంద్రబాబు నాయుడు రావచ్చు అనుకుంటున్నాం మేము. ఇక్కడ
కానీ వైసీపీ వాళ్ళు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొడతామంటున్నారు.
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనేది అది ఒక డ్రీము, ఎవరు ఇవ్వరు అట్లా ప్రజలు అని అనుకుంటున్నాం.
సో ఈ ముగ్గురు మధ్య తేడా ఏంటండి? మన సిబిఎన్కి, జగన్కి, అలాగే పవన్ కళ్యాణ్ మధ్య ఈ ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
Pawan Kalyan is honest person. So Pawan Kalyan చంద్రబాబుకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ పవర్లోకి రావడానికి.
అంటే పొత్తు గురించి ఏం చెప్తారండి? జనసేన టీడీపీ పొత్తు గురించి ఏం చెప్తారు?
ఓకే, గుడ్, అది మంచిది.
ఓకే, అంటే జగన్ పథకాల మీద జగన్ పథకాల మీద
ఓకే, కాపులో కా కా ఆ పథకాలు కొన్ని మంచిగా ఉంటాయి కానీ at the same time development కూడా కావాలి కదా. అట్లా
ఎమ్మెల్యే మారుస్తున్నారు కదా జగన్, ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉండిద్ది అంటావా?
ఎమ్మెల్యే మారుస్తే ఏమో చెప్పలేము, అది చూడాలి, రిజల్ట్ చూడాల్సిందే. ఓకే, అలా లాస్ట్ టైము ఎందుకు వచ్చింది అంటే ఇంతకుముందుకు ఆంధ్రప్రదేశ్ పీపుల్ యునైటెడ్ స్టేట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చూసిండ్రు, రాజశేఖర రెడ్డి తనయుడుగా ఒక ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అతను ప్రజలలో ఉన్నారు, పాదయాత్ర చేసిండు.
నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా లాస్ట్ టైం, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి?
అప్పుడు ప్రశాంత్ కిషోర్ ఉన్నా లేకున్నా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పథకాలు అనౌన్స్ చేయకున్నా కూడా ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేటోడు. కానీ అధికారం వచ్చిన తర్వాత దాన్ని పోగొట్టుకున్నట్టున్నాడు కొద్దిగా.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో వన్ వరల్డ్లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటారు ఆంధ్రకి?
ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు.
ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
చెప్పలేము సార్ ఏ పార్టీ అధికారం అంటే. ఇప్పుడు ఆల్రెడీ జనసేన టీడీపీ పొత్తులో ఉంది. ప్రజెంట్ షర్మిల గారు కూడా వచ్చారు ఇప్పుడు
ఓకే, కాంగ్రెస్ తరఫున.
కానీ తరపున. ఇప్పుడు ఎవరు వస్తారని చెప్పలేము ఇప్పుడు ప్రజెంట్. అది సిచ్యువేషన్ బట్టి ఇంకా ఆ టైంకి చంద్రబాబు నాయుడు ఎవరు. ఇప్పుడు ప్రజల్లో ఎట్లా ఉందంటే ఇప్పుడు ఇంప్రెషన్, ఇప్పుడు తెలంగాణ చూసాము, తెలంగాణలో కాంగ్రెస్ వస్తా అనుకోలేదు ప్రజెంట్, కానీ కాంగ్రెస్ వచ్చింది. అట్లా ఏపీ కూడా చెప్పలేము. ఆ టైం ఆ టైం బట్టి ఎవరికి ఓట్లు వేస్తారో ప్రజలు, ఎవరు మొగ్గు చెప్తారో చెప్తారు.
అంటే ఈ జగన్ గారి పాలన ఈ నాలుగున్నర ఏళ్ళ సంవత్సర పాలన మీకు ఎలా అనిపించిందండి? అంటే మీరు వినుంటారు కదా,
అంటే మేము వార్తలు కూడా చూస్తాం ఉండేది ప్రజెంట్ ఇక్కడ తెలంగాణలో. తెలంగాణ జగన్ గారు అంటే పరిపాలన ప్రజెంట్ పేదలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. అంటే డబ్బులు ఫ్రీ డబ్బులు వేస్తాం ప్లస్ ఇంకా అని చెప్తున్నారు. కొంతమంది ఏమంటారంటే రోడ్లు సరిగ్గా లేవు, ప్లస్ మళ్ళా డెవలపింగ్ లేదని చెప్తున్నారు. ఇప్పుడు ఏది ఏమైనా మరి మరి మనం రేపు పొద్దున్న ఎలక్షన్లు వస్తాయని తెలియదు. ప్లస్
అంటే మీ ఉద్దేశంలో మీరు చూసిన దాన్ని బట్టి సిబిఎన్ గారు బెటర్ అనుకుంటున్నారా లేదా జగన్ గారు బెటర్ అనుకుంటున్నారా?
అంటే మన మనం ఏం చెప్తాం సార్, ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారే బెటర్ అనుకుంటున్నారు.
లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా జగన్కి,
నూట డెబ్బై అంటున్నారు కదా, నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా,
వస్తాయనుకుంటున్నారా మీరు?
చెప్పలేము. నూట డెబ్బై డెబ్బై ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మినిస్టర్లు కూడా మార్చేస్తున్నారు కదా, మరి ఏం ప్రొజెక్షన్ మారుతున్నారు మనకు తెలియదు తెలీదు. ఆయన ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టాలని చూస్తున్నారు.
అంటే మీకు ఆంధ్రప్రదేశ్లో
నా ఒపీనియన్ ఏంటంటే జగన్ మళ్ళీ నెక్స్ట్ కూడా జగనే వస్తాను అనుకుంటున్నాను.